అందరికీ నమస్కారం. Pyramid Sevadal ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ధ్యాన సేవే దైవ సేవ అంటూ పత్రిజీ నామకరణం చేసిన Pyramid Sevadal ఇంతింతై వటుడింతై అన్నట్టు ఎంతో అద్భుతంగా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో ఈ రోజు మనతో పాటు ఉన్నారు కొత్తగూడెంకి చెందిన కొత్తగూడెం టౌన్ Pyramid Sevadal అధ్యక్షులు రాఘవ్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా పేరు రాఘవ, కొత్తగూడెం మాదండి, లక్ష్మీదేవిపల్లి. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఫస్ట్ నుంచి నేను ఈ ధ్యాన కార్యక్రమాన్ని ఆచరించడం మొదలుపెట్టానండి. నేను దీనికంటే ధ్యానానికి వచ్చిన దానికంటే అంతకంటే ముందు నా జీవితం ఒకసారి మీకు తెలియజేస్తానండి.
Okay sir.
ఎందుకంటే గత ఒక పదిహేను ఇరవై సంవత్సరాలుగా నాది బేసికల్గా కార్పెంటర్ వర్క్ అండి.
ఓకే.
కార్పెంటర్ వర్క్ చేయించుకుంటూ నేను కొంచెం ఆల్కహాల్కి ఎడి ఎడిక్ట్ అయ్యి ఆల్కహాల్ తీసుకుంటూ మాంసాహారి బాగా ఎన్వి తినేవాడిని. ఆ రకంగా జీవితం వెళ్తూ ఉండేది. కానీ ఆ ఆల్కహాల్కి ఎడిక్ట్ అవ్వడంలో చాలా చాలా బాగా ఎక్కువైపోయింది. దానివల్ల మా కుటుంబం చాలా ఇబ్బందులు, దుఃఖంలోనే ఉంటుంది. కానీ అది నాకు అర్థమయ్యేది కాదు. నాకు ఒక ఇద్దరు పిల్లలు, ఒక పాప బాబు. వాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళు చదువుతున్నారు. కానీ వాళ్ళ గురించి కూడా నేనేం పెద్దగా పట్టించుకున్నాను. వాళ్ళు చదువుకు చదువు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, నా పని నేను చేసుకుంటున్నా. దీంతో పాటు నా భార్య కూడా బాధపడుతూనే ఉండేది. కానీ నేను మారేవాడిని కాదు, నేను నా పని నేనే చేస్తూ ఉండేవాడిని. మధ్య మధ్యలో నేను ఇది మానాలనే ఒక ఆలోచన వచ్చి ఏదో ఒక దైవానికి సంబంధించింది ఏదో ఒకటి చేస్తే బాగుంటుందని చెప్పి నేను ఆంజనేయ స్వామి భక్తుండండి. ఆంజనేయ స్వామికి మాల వేసుకోవడం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, రోజు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ప్రదక్షిణాలు చేయడం, అలాగా one nought eight days Hanuman మాల దీక్ష కూడా తీసుకున్నా.
మాల వేసుకునేవాళ్ళు, ప్రదక్షిణలు చేయడం. ఓకే.
ఎందుకు తీసుకున్నానంటే ఈ ఈ నూట ఎనిమిది రోజుల్లో మానేస్త అక్కడి నుంచి తర్వాత ఈ మందుకి దూరం అవ్వచ్చేమోననే ఉద్దేశం కూడా ఉండేది. కొన్నాళ్ళు ఇలాగ అలవాటు అయిపోతే ఆ అలవాటు అలవాటు కంటిన్యూ చేయొచ్చు కదా అని ఆ దీక్ష కూడా తీసుకుని ఒకసారి వన్ నాట్ ఎయిట్ డేస్ నేను మాల వేసుకుని one nought eight daily one nought eight ప్రదక్షిణాలు ఇలా కంటిన్యూ చేసినా కూడా అది అయిపోయాక ఆ దీక్ష పూర్తి అయిపోవడం, మళ్ళీ ఒక జస్ట్ ఆ మాల తీసిన ఒక వన్ ఆర్ టూ డేస్లోనే నేను మళ్ళీ పాత స్టైల్లోకి వెళ్ళిపోయేటోడిని.
సేమ్ అలవాటు కంటిన్యూ చేయ ఓకే.
మళ్ళీ అక్కడ ఇలాగే జరిగిపోతూ ఉండేది. దాన్ని నేను పట్టించుకునేవాడిని కాదు. ఇంక ఇది ఇంతే కావాలి, మా మనం మానలేము, మా ఎన్నాళ్ళు జరుగుతుంది జరుగుతుంది ఉండేది. దీనికి పాపం నా భార్య చాలా బాధపడుతూ ఉండేదండి పిల్లల్ని పెంచుకుంటూ.
ఓకే.
నాకు నా నేను చేసే పనులకి ఆవిడ చాలా ఓపికగా ఏడుస్తూ బాధపడుతూ ఒక పూట తిని ఒక పూట తినకుండా నన్ను చూసి చాలా ఇబ్బంది పడేది.
హ్మ్.
కానీ అప్పుడు నాకేం అర్థమయ్యేది కాదు. నా నా ధోరణి నాదే.
ఓకే.
నేను వచ్చి ఆ అలగాలు తీసుకుని ఇంటికి రాగానే ఆవిడ ఏమన్నా కొంచెం బాధలో ఉంటే కూడా నేను ఎమోషన్ అయ్యి కోపం కోపం అయ్యి నేను నేను వస్తే నువ్వు ఇలాగ ఏడుస్తున్నావు ఏంటి డ్యామ్ డూమ్ అని చెప్పి ఆవిడ కొట్టడం, అరవడం బాగా ఇది ఉండేది.
ఓకే. హ్మ్.
అలా అలా జరుగుతూ జరుగుతూ ఉంటుండగా నాకు కొత్తగూడెంలో పిరమిడ్ గురించి, ఈ పిరమిడ్ ధ్యానం గురించి నాకు తెలుసు. పిరమిడ్లు తయారు చేయడం కార్పెంటర్ వర్క్ కాబట్టి పిరమిడ్ తయారు చేయించుకోవడం పిరమిడ్ తయారు చేయించుకోవడం కోసం వచ్చేవారు కొంతమంది, పిరమిడ్ తయారు చేయించుకునేవారు.
ఓహో! కార్పెంటర్ వర్క్‌లో ఉన్నప్పుడు మీరు పిరమిడ్సే తయారు చేసేవాళ్ళు. వచ్చేవాళ్ళు. ఓకే.
నేనేమనుకునేవాడిని అంటే వీళ్ళకి పిచ్చి, వీళ్ళు ఏదో ధ్యాసలో ఉన్నారు, వీళ్ళకి ఏదో కావాల్సింది మనకు కావాల్సిన డబ్బులు వాళ్ళు ఏదో చేయించుకుంటున్నారని నేను చేసి ఇచ్చేవాడిని.
చేసుకుంటున్నారులే. ఆ! ఓకే.
ఇలా చేస్తూ చేస్తూ ఉంటుండగా రామారావు గారని పిరమిడ్ ఇంజనీర్ ఒక ఆయన ఉన్నారండి ఇక్కడ ఖమ్మం జిల్లా కొత్త దమ్మపేట దగ్గర అక్కడ ఊరైంది.
హ్మ్. ఓకే.
ఆయన పిరమిడ్లు నిర్మిస్తూ ఉంటుంటాడు. నేను ఇక్కడ మా ఊర్లో మా పాల్వంచ మా పక్కన వనమా వెంకటేశ్వరరావు గారని ఎమ్మెల్యేగా ఉండేవారు ఆయన.
హ్మ్.
వారి ఇంటి పైన పిరమిడ్ నిర్మించారు. వారి ఇంటి కార్పెంటర్ వర్క్ అంతా నేనే చేశాను. ఆ పిరమిడ్ నిర్మించడం జరిగినాక లోపల ఇంటీరియర్ ఏమన్నా చేస్తే బాగుంటుందేమోనని చెప్పి నన్ను పిలిచి దీనికి ఏదైనా కొంచెం ఇంటీరియర్ చేస్తారా, ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు అడిగారు. అడిగినప్పుడు నేను ఏం చేశానంటే ఆ ఇంటీరియర్ నేను ఒక ఆ పిరమిడ్కి సరిపడే డిజైన్ నాకు ఆలోచన ఎవరు చెప్పలేదు.
ఓకే.
ఒక బుద్ధుడి విగ్రహాన్ని చెక్కి దాంట్లో ఫిక్స్ చేసి ఆ పిరమిడ్ యాంగిల్ అంతా దాంట్లో నేను వుడ్ వుడ్ తోటి చేయించి అంతా చేస్తే చాలా బాగా అద్భుతంగా వచ్చింది.
హ్మ్. ఓకే.
దాన్ని సార్ ఓపెనింగ్కి వచ్చారు, దానికి పత్రి సార్ వచ్చారు.
పత్రి సార్ వచ్చారు. హ్మ్.
అప్పుడు నాకు సార్తో పరిచయం లేదు.
అసలు ధ్యానం అంటే తెలియదు, పత్రి సార్ తెలియదు. కానీ పిరమిడ్స్ మాత్రం మీరు తయారు చేసేవారు.
తయారు చేసా. ఆ యాంగిల్ కొలతలు చెప్తే నేను చేసేవాడిని.
ఓకే. ఓకే.
ఆ తర్వాత పత్రి సార్ ఓపెనింగ్ మళ్ళీ నేను ఏది చేసినా అద్భుతమే అది.
మళ్ళీ మంచిగా అద్భుతంగా చేసి ఇచ్చేవాళ్ళు. ఓకే.
అంటే అలా ఉండేది పనిని నేను ఒక కమిట్మెంట్తో చేస్తాను, ఏది చేసినా పర్ఫెక్ట్గా ఉండాలనే ఉద్దేశంతో చేస్తాను.
ఓకే.
ఆ టైంలో సార్ వచ్చారు, ఓపెనింగ్ చేయడానికి వచ్చారు, ఓపెనింగ్ చేశారు. ఈ ఈ టైం ఈ మధ్యలోనే నాకు ఇక్కడ కొత్తగూడెంలో సుధాకర్ గారు అని, గుండెపాటి సుధాకర్ గారు అని ఆయన చాలా గొప్ప మాస్టర్ అండి.
ఓకే.
ఆయన ఎప్పుడైతే ఎందులో పిరమిడ్లోకి వచ్చాడో అప్పుడే ఆయన జీవితం అంతా పిరమిడ్ సేవకే అంకితం చేసేసి కనపడ్డోళ్ళకల్లా ధ్యానం చెప్పాలి, అందరినీ ధ్యానం చేయాలనే ఒక పెద్ద తపనతో ఆయన ఇల్లే పిరమిడ్ హౌస్ కట్టుకున్నారు.
అంకితం చేశారు. ఓకే.
ఆయన ఇల్లు కూడా పూర్తిగా పిరమిడే చేసి అందులోనే బెడ్రూమ్, అందులోనే హాలు, అందులోనే కిచెను, అందులోనే అన్నీ చేసే ఒక ఇల్లు కూడా పిరమిడ్ తోటే ఇల్లు నిర్మి అంత కమిట్మెంట్ ఉన్న ఆయన ఆయన నాకు బాగా పరిచయం ఉండే.
పిరమిడ్ షేప్‌లో నిర్మించుకున్నారు. హ్మ్. ఆ!
మా మేడంకి అంతకుముందు కొంత మెడిసిన్ హెల్త్ ప్రాబ్లం ఉంటే మేము మెడిసిన్తో బాగా ఇబ్బంది పడి నేను ఈవిడ్ని హాస్పిటల్లో జా చూపిస్తూ ఉంటుండగా న్యూరో ప్రాబ్లం అనమాట.
ఓకే.
ఆ ప్రాబ్లం బాగా ఎక్కువ ఉండేది. నేను చాలా చాలా మంది డాక్టర్ల దగ్గర తీసుకెళ్తూ ఇబ్బందులు పడుతూ ఉంటుంటే ఒక ఆర్ఎంపీ డాక్టర్ గారు మాకు బాగా క్లోజు. మీరు ఇన్ని మందులు వాడుతున్నారు, ఇంతమంది డాక్టర్లు, ఇన్ని స్కాన్లు, ఎంఆర్ఐలు అవన్నీ అప్పుడప్పుడు కొత్తగా వస్తాయి, ఇన్ని డబ్బులు లక్షలు లక్షలు అయిపోయాయి, ఇన్ని చేస్తున్నారు. కానీ రాఘవ్ గారు కొంచెం ఇక్కడ పిరమిడ్ ధ్యానం అని ఉంది, ఆ పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేయించండి, కొంచెం మైండ్కి ఫ్రెష్ అవుతుంది, కొంచెం ఉపయోగపడుతుందండి, మెడిసిన్ వాడుతున్నా కూడా ఇది కూడా వాడండి అంటే నేనన్నా పిరమిడ్ ధ్యానం వల్ల ఏం తగ్గుతుందండి, ధ్యానం వల్ల తగ్గడానికి ధ్యానానికి దీనికి సంబంధం ఉంది, ధ్యానం ఎవరో పెద్దోళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు, ఏదో ఒక పని పాట లేని వాళ్ళు చేసేది,
తగ్గు తగ్గుతుంది. హ్మ్. పని పాట లేని వాళ్ళు చేసేది ధ్యానం అనుకున్నారు.
అంతే అనుకునేవాడిని, పని పాట లేని వాళ్ళు అనేది అనుకునేవాడిని పూర్తిగా.
హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడు అంటే లేదు లేదండి ఒకసారి ట్రై చేయండి అంటే ఈవిడ బాధ చూసి ఎక్కడ దొరుకుద్దని ప్రయత్నం అయితే మానేవాడిని కాదు.
ఎక్కడ దొరుకుద్దా అని హ్మ్. ప్రయత్నం చేస్తున్నారు.
వెంటనే నాకు తెలిసిన మిత్రుడు ఈ పిరమిడ్ ధ్యానంలో ఉన్నాడు అప్పుడు.
ఓకే.
ఆయన మీకు తెలుసు పలానా శ్రీనివాస్ గారు అని, వేముల శ్రీనివాస్ అని ఆయన ఉన్నారు.
హ్మ్.
ఆ సార్ తోటి బాగా తిరిగేవారు వీళ్ళంతా.
ఓకే.
ఆ శ్రీనివాస్ మీకు తెలుసు కదా, ఆ శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళండి, ఆయన మీకు చెప్తాడు ఎలా చేయాలో విధానం అంతా చెప్తాడంటే వెళ్ళా.
హ్మ్.
వెళ్తే ఓకే భలే ఉన్నారు, సిస్టర్ని పట్టుకురండి మీరు, వీళ్ళకి కూడా ఎవరైనా దొరికితే బాగుండు అన్నట్టు ఉండేవారు అప్పట్లో.
హ్మ్.
మేము వెళ్ళగానే తీసుకెళ్ళాడు. ఇక్కడ కొత్తగూడెం బస్ స్టాండ్ దగ్గర ఎదురుగా శారదా కుటీర్ అని ఒక ఆశ్రమం, రామకృష్ణ పర ఆశ్రమం, అందులో నిర్మించారు, పిరమిడ్ నిర్మించారు అప్పట్లో రెండు వేలలోనే.
హ్మ్. పిరమిడ్ నిర్మించారు. ఓకే. సో, మీ మిసెస్ దాని కింద కూర్చొని ధ్యానం చేశారు.
దాంట్లో తీసుకెళ్ళి అక్కడ కింగ్ చాంబర్ కూడా ఉంది, ఒక సింగిలే కింగ్ చాంబర్, సింగ్ ఒక మనిషి కూర్చుని అంత కింగ్ చాంబర్ ఉంది.
ఓకే. హ్మ్. ఓకే.
పద్దెనిమిది పద్దెనిమిది అది పిరమిడ్. అది అది సారే ఓపెన్ చేశారు అటు వచ్చి. ఆ ఓపెనింగ్కి నేను లేను, కానీ ఆ పిరమిడ్ అందులోకి ఈయన తీసుకెళ్ళి, శ్రీనివాస్ గారు తీసుకెళ్ళి మా మిస్సెస్ని తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఈ రకంగా చేయాలి, శ్వాసను గమనిస్తూ కూర్చోండి, ఆలోచనలు రానివ్వకుండా, ఆలోచనలు వస్తుంటే కట్ చేసుకోండి, కనీసం మీ వయసు ఎంత ఉంటే అంతసేపు కూర్చోవాలి, ఇంకా ప్రాక్టీస్ పెంచుకోండి ఆయనకు చెప్పారు, మా మిస్సెస్కి చెప్పారు.
హ్మ్. హ్మ్. అలా మొట్టమొదటగా మీ మిసెస్‌కి ధ్యాన పరిచయం జరిగింది. హ్మ్.
అది బస్ స్టాండ్ ముందండి, కరెక్ట్గా ఆ వాల్ కాంపౌండ్ వాల్ ఎదురుగా అవతల పక్క బస్ స్టాండ్.
ఓకే. సో, మీరైతే ఏమి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆ!
లేదండి, ఈవిని తీసుకెళ్ళేవాడిని వన్ అవర్ బైక్ మీద తీసుకెళ్ళేవాడిని. ఆవిడ నా రూమ్లోకి తీసుకెళ్ళాక అందులోకి వెళ్ళాక నేను బయటకు వచ్చి ఆ అరుగు మీద కూర్చుంటే ఆ ఎదురుగా బస్ స్టాండ్లోకి బస్సులు వెళ్తా వస్తూ ఉండేవి.
హ్మ్. అవి గమనిస్తూ కూర్చునేవాళ్ళు.
ఖమ్మం నుంచి వచ్చిన బస్సులు ఎన్ని లోపలికి వెళ్ళినాయి, భద్రాచలం నుంచి వచ్చినవి ఎన్ని వెళ్ళినాయి, ఇవి లెక్కెట్టుకుంటూ కూర్చునేవాడిని.
<laughs>
గంట అయిందా లేదని వాచ్ చూసుకునేవాడిని, గంట అయింది ఇంకా రాలేదేంటి.
ఆ!
స్టార్టింగ్లో గంట అయ్యేటప్పటికి వచ్చేసేది ఈవిడి.
ఓకే.
ఇంకొద్ది రోజులు పోయాక గంటన్నర అయినా వచ్చేది కాదు.
హ్మ్.
ఇదేంటి రావట్లేదు ఏంటి అని చెప్పి మళ్ళీ వెళ్ళి చూసి తొంగి చూసుకుని వచ్చేసేటోడిని.
ఓకే.
అలా చేసాం.
నాకు ధ్యానానికైతే ఏ సంబంధం లేదు.
అసలు లేదండి, అసలు నాకు సంబంధం లేదు.
నేనైతే బస్సులు కౌంట్ చేసుకుంటూ కూర్చుంటా.
ఆవిడకి అవసరం, ఆవిడ పేషెంట్, ఆవిడకి ఏదో ప్రాబ్లం ఉంది, దానికోసం ఇదొక ఇదో టూలు దీనికి వాడుతున్నాం, ఇదో మెడిసిన్ లాగా అక్కడ మెడిసిన్ వాడుతున్నాం.
హ్మ్. అంతే. నేనైతే బస్సులు కౌంట్ చేసుకుంటూ నా పని నేను చేసుకుంటా.
నేను హ్యాపీగా ఎంజాయ్ చేస్తే నాకు ఎప్పుడు టైం అయిపోద్దా, నేను ఎప్పుడు వెళ్ళి కొద్దిగా మందు వేసుకుందామా, ఎంజాయ్ చేద్దామా, ఇదే ఉండేది నాకు.
హ్మ్. ఓకే.
ఈ ధ్యానం గురించి నాకు అవసరం లేదు.
సో ఓహ్!
ఆవిడ ఆవిడ క్యూర్ అయితే బాగుంటుంది అనేది ఉద్దేశం.
ఇప్పుడు మీ మిసెస్‌కి మరి పిరమిడ్ శక్తి ద్వారా ఆహ్, ఏదైతే ప్రాబ్లమ్ ఉందో అది సాల్వ్ అయిందా సార్?
నేను అట్లా చేయించుకుంటూ ఉంటుండగా ఈవిడ కొంచెం ఎక్కువైందండి, ప్రాబ్లం ఎక్కువైంది, బాగా ఎక్కువైపోయి నాకు తట్టుకోలేకపోతున్నాను, నన్ను తీసుకెళ్ళి ఆపరేషన్ అన్న చేయించండి, ఏమన్నా చేయించండి, నేను చచ్చిపోయేటట్టున్నాను అని బాగా బాధపడుతుంది.
ఓకే. హ్మ్. ఆ!
అప్పుడు కూడా ట్వంటీ డేస్ చేసింది.
ఓకే.
ట్వంటీ డేస్ చేసేటప్పటికి ఎక్కువైపోతుంది అనుకుంటలేక ఆవిడ బాగా చూడలేక ఇంక సర్లేనే బెంగళూరుకి ప్రిపేర్ అయ్యి నేను ఆపరేషన్కి ప్రిపేర్ అయిపోయి డబ్బులన్నీ రెడీ చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
రెండు మూడు లక్షలు ఖర్చు ఉంటుందంటే అక్కడ బెంగళూరులో నాకు ఎవరు తోడు ఉంటారని చెప్పేసి నేను ఒక హైదరాబాద్లో మాకు ఒక ఫ్రెండ్ ఉన్నారు, ఆయన్ని బెంగళూరులో రిలేటివ్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అన్న మీరు బెంగళూరు రావాలి, నాతోటి ఈవిడికి బాగాలేదు, అక్కడ ఏదో సర్జరీ ఉంది, మీరు కొంచెం నాకు సపోర్ట్ చేయాలి అంటే వస్తాను వస్తాను కానీ ఏంటి ప్రాబ్లం అన్నారు.
హ్మ్.
ఇలా న్యూరో ప్రాబ్లం అంటే ఆయన ఓ మాట ఓ మాట విను అన్న, నా కోసం ఒక్క మాట విను, నేను ఇక్కడ న్యూరో సర్జన్ ఉన్నారు, ఆయనతో ఒకసారి సజెషన్ తీసుకుని వెళ్దాం అన్నాడు.
హ్మ్.
ఇంకొద్దు, అయిపోయిందంతా, ఇంక ఈ సజె సజెషన్స్ ఈ ప్రయోగాలు వద్దు, ఇక ఆపరేషన్ చేయించేద్దాం, ఆవిడ తట్టుకోలేకపోతుంది, నాకు కూడా చాలా ఇబ్బంది ఉంటుంది ఆవిడ వల్ల, నా పని చేయ నాకు ప్రశాంతత ఉండలేదు కదా అంటే లేదు లేదని ఒక్క ఒక్కసారి వినా అన్నారు. సరేలేని ఆయన మాట విన్నా.
హ్మ్.
అక్కడ ఒక డాక్టర్ గారు, చాలా సీనియర్ డాక్టర్, అప్పుడే రెండు వేల సంవత్సరంలోనే ఆయనకి సెవెంటీ టూ ఇయర్స్ పెద్ద బాలపరమేశ్వరరావు గారని న్యూరో సర్జన్ ఆయన, మంచి సీనియర్.
ఓకే. హ్మ్.
ఆయన దగ్గరికి నేను తీసుకెళ్ళారు. తీసుకెళ్ళగానే వేలు లక్షలు అయిన మందులు వాడించిన అవన్నీ పక్కన పెట్టండి, ఆయన జస్ట్ రెండే రెండు పరీక్షలు చేయించాడు. బ్లడ్ పరీక్ష, యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్ రెండు చేయించాడు వంద రూపాయలకి.
హ్మ్.
తర్వాత గోళీలు రాశారండి. పది రూపాయలకి ఒక ఇరవై వచ్చే షీట్ అంతంత పది రూపాయలకి గోళీలు ఒక ఇరవై పాతికి వచ్చేంత తక్కువ ఖరీదు కలిగి రాశాడు. వీళ్ళు ఒక్కొక్క ట్యాబ్లెట్ ముప్పై రూపాయల ట్యాబ్లెట్లు రాయించి వాడేవాళ్ళం అంతకు ముందు.
అంతకుముందు. హ్మ్.
ఈయన ఎంత సింపుల్గా రాశాడు, తగ్గిపోద్ది, ఒక సంవత్సరం వాడండి ఇవి, మీకు తగ్గిపోద్ది ప్రాబ్లం అన్నాడు.
హ్మ్.
ఆయన ఇదేంటంటే ఆపరేషన్ అన్నారు కదా, మరి మీరు ఎంత సింపుల్గా చెప్పారు అని కోపం వచ్చింది ఆయనకి.
హ్మ్.
ఆయన బాలపరమేశ్వరరావు గారు ఆయన పేరు, బీపీరావు షార్ట్ కట్లు అంటారు.
హ్మ్. ఓకే.
ఆ బీపీరావు అంటే బీపీ ఆయన కోపం కూడా ఉన్నది అనేది ఒక ఉంది.
హ్మ్.
అది వెంటనే ఆయన వెంటనే కోపం వచ్చి, ఏమనుకుంటున్నాను నీ ఆపరేషన్ ఆపితే నాకేమైనా కలిసి వస్తుందా, ఏం మాట్లాడుతున్నావు? సారీ సార్, నమస్కారం, క్షమించండి, ఏదో వాళ్ళు అన్నారని మిమ్మల్ని అడిగాను, ఇది తగ్గిపోద్ది కదా అంటే తగ్గిపోద్ది.
హ్మ్.
అప్పుడు లెగిసి వస్తూ వస్తూ డోర్ దాకా వచ్చాక మళ్ళీ ఆ అనుమానం వచ్చింది. సార్ చిన్న మాట ఏంటంటే ఏంటి అని. ఏం లేదు సార్, ఈ మధ్య ఈవిడి మెడిటేషన్ చేస్తుంది సార్, మెడిటేషన్ చేస్తే ఈ ప్రాబ్లం ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా, చేయొచ్చా చేయకూడదా అని అడిగా అడిగాను.
హ్మ్. హ్మ్. డాక్టర్‌నే అడిగారు డైరెక్ట్ మెడిటేషన్ గురించి.
ఈ ఆర్ఎంపీ డాక్టర్ గారు చెప్పింది విన్నాను కదా, మళ్ళీ ఆయన మరి పెద్ద సర్జను, ఇది దీంట్లో ఆపరేషన్లు చేసే పెద్ద ఆయన కదా అని ఆయన అడిగితే, మెడిటేషన్ చేస్తుందా, చేస్తే కంటిన్యూ చేయండి, దానికి మంచిదే, ఇంకా బాగుంటుంది, ఈ మెడిసిన్కే అది బాగుంటుంది, ఓకే అనుకుని వచ్చేసాం.
హ్మ్. ఓకే.
ఇక బెంగళూరు లేదు ఏం లేదు, ఇక్కడికి వచ్చాక ఆ ట్యాబ్లెట్లు వాడుకుంటూ ఈవిడ జాలు ధ్యానం చేస్తూ ఆ ఉన్న కంటిన్యూ పొద్దుట సాయంత్రం ఈవిడ కూర్చుంటుంది.
ధ్యానం చేశారు. హ్మ్. ఓకే.
నేను ఎప్పుడైనా ఫుల్గా మందు తాగి వచ్చినా కూడా ఇంకా ఆవిడ మాత్రం ధ్యానంలో ఉంటుంది. అప్పుడు కూడా నేను వచ్చి, ఏంటి నాకు అన్నం పెట్టకుండా ధ్యానం చేస్తున్నావా, నువ్వే నా ధ్యానం, నేను చేస్తానని నేను ఏదో ఒక ఎమోషనల్గా అలా ఒక ఒక టైప్లో ఉండేవాడిని అనమాట.
అంతే. సరే, మరి ఇలా సాగిపోతా ఉంది సార్ అంత మీ అలాంటి టైంలో మరి మీరేమో చూస్తే డ్రింక్ ఇలా ఉన్నారు, మేడం ఏమో ఫుల్ ఆధ్యాత్మికంగా ఉన్నారు. మరి మీరు ఎలా ధ్యానంలోకి వచ్చారు?
అయితే ఇప్పుడు ఈ సుధాకర్ గారు నన్ను అస్తమాట అడిగేవాడు, సార్ మేడము ఎప్పుడు బట్టి ఉన్నారు సీనియరు, మీరు కూడా ధ్యానంలోకి వస్తే బాగుంటుందండి, మీరు వస్తే కొత్త కూడా మారిపోతుంది సార్ అనేవాడు.
హ్మ్. హ్మ్.
ఏ ధ్యానంలోకి వచ్చి పని పాట లేని వాళ్ళు నువ్వు నన్ను మార్చమాకు ఆయన సార్ అనేవాడిని నేను.
హ్మ్. ఓకే.
కానీ నేను మందు తాగుతున్నా కూడా వచ్చి కూర్చుని మాట్లాడేవాడు ఆయన.
హుహు.
అప్పుడు కొంచెం ఎమోషనల్గా కూడా ఇంకోసారి రాబాకు ఈ మాట చెప్పమాకు అనేవాడిని. అలాగే ఆయన పాపం సంవత్సరాలు తిరిగాడండి తీసుకురావడం కోసం.
మిమ్మల్ని ధ్యానంలోకి తీసుకురావడానికి కొన్ని సంవత్సరాలు తిరిగారు.
సంవత్సరాలు సంవత్సరాలు తిరిగేవాడు.
హ్మ్.
వచ్చి ధ్యానం ఎప్పుడు వస్తారండి, ఈ వారం ఆదివారం పలానా దిక్కునుంది రండి, వస్తానండి అనేవాడిని. వెళ్ళేవాడిని కాదు. అలా చేస్తా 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 ఇక నాకు మధ్య మధ్యలో కొద్దిగా బీపీ రేజ్ అవ్వడం, షుగర్ అటాక్ అవ్వడం కొద్దిగా వచ్చినాయి.
ఓకే. హ్మ్.
ఎప్పుడైతే ఆ రెండు వచ్చాయో నాకు ఒక ఆలోచన వచ్చింది, ఇదేంటి ఇది ఇలాగే కంటిన్యూ చేస్తే నాకు ఇదేదో పర్మనెంట్ రోగాలు కనుక బాడీకి వచ్చేస్తే
వచ్చాయా? హ్మ్. ఈ బీపీ షుగర్ పర్మనెంట్ ఉండేటట్టున్నాయి.
ఉండేటట్టున్నాయి.
హ్మ్.
ఇప్పుడే మనం దేవ దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఇదేదో మన జాగ్రత్త కోసం మనం ఆలోచించుకోవాలి.
హ్మ్.
రేపొద్దున్న ఏదన్నా జరగరాని జరిగి ఏ పెరాలసిస్ లేకపోతే ఏదన్నా వచ్చి ఏ కిడ్నీలో ఏదైనా దెబ్బతింటే చూసేవాళ్ళు ఏమంటారు, నా భార్య చూపు ఎలా ఉంటుంది, నా పిల్లల చూపు ఎలా ఉంటుంది, మిత్రులు దోస్తులు వీళ్ళందరూ వీడు కావాలనే చేసుకున్నాడు కాబట్టి వీడు అనుభవించాల్సిందే అని నేను మంచం మీద ఉన్నా లేకపోతే బాధపడినా వాళ్ళే వాళ్ళు కంటి చూపుతోటి నన్ను కత్తితో పొడిచినట్టు పొడుస్తారు అనేది నాకు భావన వచ్చేసింది.
హ్మ్. ఓకే.
లోపల ఈ భావన వస్తుంది, ఇదేదో మనం ముందే చక్కబెట్టుకోవాలి, నేను ఏదో ఒకటి చేయాలి, మానాలి, మాని ఏదో ఒక చేయాలని నేను ఈ దైవానికి సంబంధించిన టెంపుల్స్ తిరుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పటికప్పుడు మళ్ళీ ఎక్కడేసిన గొంగలు అక్కడే అక్కడికే పోతున్నా, మళ్ళీ వస్తున్నాను.
మళ్ళీ గుళ్ళు గోపురాలు తిరుగుతున్నారు కానీ
అప్పుడు ఈ పత్రి గారు వీడియోలు కొద్దిగా అప్పుడప్పుడు చూస్తాం చూస్తాం ఈ దీని గురించి మాట్లాడుతూ వీళ్ళు వస్తా పోతా ఉన్నారు కదా, ఈయనకి ఇక రామంటున్నాడు కదా, ఊరిక జానంలోకి రండి జానంలోకి అంటున్నాడు కాబట్టి నేను రెండు వేల ఇరవైలోనే డిసైడ్ చేసేసుకున్నా, ఫస్ట్ ఎన్వి మానేద్దామని, నాన్ వెజ్ మానేద్దామని.
చూడ్డం. హ్మ్. హ్మ్. నాన్ వెజ్ మానేద్దాం. సో అప్పుడు మీరు డ్రింక్తో పాటు నాన్ వెజ్ కూడా తీసుకునే వాళ్ళు అనమాట.
అసలు నాన్ వెజ్ లేనిది ఒక పూట కూడా నేను ఆగేవాడిని కాదు.
ఓకే.
అసలు నాన్ వెజ్ పొద్దుట సాయంత్రం మధ్యాహ్నం అన్నీ ఉండ ఉండాలి ఉండేది.
మూడు పూటలు మొత్తం ఇంకా జీవితాంతం అదే మూడు పూటలు.
చాలా చాలా ఇష్టంగా తినేవాడిని. అది లేకపోతే నేను మళ్ళీ వండించుకునేవాడిని.
ఆహా! ఓకే.
ఏదైనా పప్పు గట్టే ఉన్నా సరిపోయేది కాదు.
హుహు.
అప్పుడు నాన్ వెజ్ బంద్ చేయాలని చెప్పి నేను ప్రతి సంవత్సరం నేను మాకు మిషనరీ ఉంటుంది, దసరాకి మేకపోతుల్ని దానికి బలి ఇవ్వాలనేది ఒక సెంటిమెంట్ ఉందండి, పెట్టేవాళ్ళు, వేసేవాడిని, వేసి దాన్ని మళ్ళీ కోసి అందరికీ పంచేవాడిని.
హ్మ్. ఆచారంగా పెట్టుకున్నారు. హ్మ్. హుహు.
నేను ఆ దసరాకి ముందే నేను అనుకుని నేను ఈ పని చేయను, ఇంకా జీవహింస మహాపాపం అనేది పత్రి గారు చెప్పిన
అంటే ధ్యానం చేయకముందే పత్రి సార్ కాన్సెప్ట్ విని జీవహింస మహాపాపమని
కాన్సెప్ట్ ఫస్ట్ పత్రి గారి దగ్గర నచ్చిన కాన్సెప్ట్లో ఇదే నచ్చింది.
శాకాహారమే నచ్చింది.
ఒక జీవిని చంపే హక్కు లేదు లేదు ఆ జీవిని చంపి మళ్ళీ బతికించే లేనప్పుడు నువ్వు చంపడానికి నీకు హక్కు లేదనే మాట ఉంది కదా, అది బాగా నచ్చి నేను ఇంకా మేకపోతుని కొయ్యనని చెప్పా.
ఎవ్వరికీ లేదు. నిజంగా చక్కటి డెసిషన్ సార్. అంటే మీరు ధ్యానం చేయకపోయినా సార్ కాన్సెప్ట్ విని మీరు మారారు. సో, జీవహింస అయితే చెయ్యను అని నిర్ణయం తీసుకున్నారు.
ఇంక చేయకూడదని చెప్పేసి. అంతకుముందు సమ్మక్క సారక్కకి ఇక్కడ మేడారంలో సమ్మక్క సారక్కకి ప్రతి రెండేళ్ళకి ఒకసారి ఆ జాతర వస్తుంది, అక్కడ కూడా మొక్ మొక్కుతారు.
హ్మ్. హ్మ్.
మా వాళ్ళు మొక్కారు. ఒక పది పది సంవత్సరాలు అయిందో ఒక ఏడెనిమిది సంవత్సరాలు అయింది మొక్కి. ఈ సంవత్సరం కోసేద్దామా అని నేను తినేటప్పుడు కోసేద్దాం ఈ సంవత్సరం వేసేద్దామా అంటుంటే పిల్లలు చదువు బయట చదువుకుంటున్నారు హైదరాబాద్లోనే అక్కడిక్కడ, వాళ్ళు లేరు కదా, వాళ్ళు అందరూ వచ్చినప్పుడు వేద్దామని మా ఆవిడ ఒక నాలుగైదు సంవత్సరాలు జరిపింది.
ఓకే.
జరిపాక నేను ఇందులోకి వచ్చేసా.
హుహు.
ఇందులోకి వచ్చిన తర్వాత ఇంక నేను సమ్మక్క సారక్కకి మొక్కు లేదు, ఏమీ లేదు. అమ్మ ఒకవేళ నిజమైన మీరు తల్లులైతే ఏ నేను ఒక జీవిని చంపి మీకు ప్రసాదంగా పెట్టే అంత ధైర్యం నేను చేయలేను, నాకు అది ఇప్పుడు తెలిసింది, నేను కాబట్టి నేను మీకు ఆ ప్రసాదంగా నేను జీవుల్ని బలివ్వలేనని చెప్పేసి మళ్ళీ నేను మనసులో చెప్పుకుని వదిలేసా.
హ్మ్. ఓకే. సో, మీరు శాకాహారి అయ్యారు సార్.
ఇప్పుడు నేను పదేళ్ళే అయిపోయాను, శాకాహారి అయ్యాను,
ఫస్ట్ ముందుగా శాకాహారి అయ్యారు. మరి ధ్యానంలోకి సిన్సియర్‌గా ఎప్పుడొచ్చారు?
సిన్సియర్గా వచ్చింది. ఆ దసరా అయిపోయిందండి. ఆ తర్వాత వచ్చే డిసెంబర్లో ఒక చిన్న ఆలోచన వచ్చింది.
హ్మ్.
ఇన్నాళ్ళు బట్టి వీళ్ళంతా నా కోసం తిరుగుతున్నారు, పిరమిడ్లు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, పిరమిడ్లు కూడా చేస్తుంటే ఎనర్జీ వస్తుంది అని చెప్పి వీళ్ళు అంటుంటే కొద్దిగా ఎటకారంగా ఉన్నట్టు ఉండేది నాకు.
హ్మ్. హ్మ్.
అయితే అదేదో తప్పు చేస్తున్నట్టు నేనే భావించా. మందు తాగి పిరమిడ్ చేయడం ఏంటి, అప్పుడు నాకు కొంచెం కొంచెం కలుగుతుంది మనసులో.
ఆ! హ్మ్.
పిరమిడ్లు చేసే వాళ్ళు ఎంతో పవిత్రంగా ధ్యానం చేసుకుంటున్నారు, దాన్ని నేను మందు తాగి అలాగా అసభ్యంగా ఏదో మాంసం తిని చేస్తున్నాను కదా. ఇప్పుడు గుడికి వెళ్ళాలంటే మాంసం తింటే ఆ రోజు వెళ్ళం, అదొక రకమైన లోపల తప్పు చేస్తున్నట్టు ఫీల్ అవుతాం కదా. ఆ భావన దీని మీద కూడా వచ్చింది నాకు.
హుహు.
వచ్చి ఇక ఈసారి నేను పిరమిడ్ గురించి ఆలోచించి పిరమిడ్ ధ్యానంలోకి మారదాం మారుతాను, ఈ ఆల్కహాల్ కూడా మాండం బంద్ చేయడం మొదలు పెట్టేస్తానని చెప్పి అప్పుడు అనుకుని ఈ డిసెంబర్లో ఆపేసానండి. మా ఆల్కహాల్ కూడా మొత్తం ఆపేసి ఈ సంవత్సరాలు బట్టి తిరుగుతున్నాడే పట్టు వదలని విక్రమార్కుడు అనే తీసుకురావడానికి గునుపాటి సుధాకర్ గారు ఊరికి అత్తమాటు తిరుగు అడుగుతుంటుంటాడు కదా.
హ్మ్. మిమ్మల్ని ధ్యానంలోకి తీసుకురావడానికి. హ్మ్. హ్మ్.
డిసెంబర్ ఇరవై నేను ఫోన్ చేశాను, ఇరవై ఇరవై ఐదు ఆ టైంలో ఫోన్ చేశాను, ఇరవై ఐదు ఆ టైంలో ఫోన్ చేశాను.
మీరే ఫోను చేసారు.
ఆయన ఊళ్ళోనే అత్తమాటు కను కలు కలుస్తూనే ఉంటాడు కానీ నేను డిసైన్ చేసినోడు లేడు. ఫోన్ చేసి ఎక్కడున్నారు సార్ అన్న, నేను కడతాల్లో ఉన్నా అన్నాడు.
హ్మ్.
అక్కడేంటి అంటే కడతాల్లో ధ్యాన మహాచక్రం ఉంది, అక్కడ చేస్తున్నాను. మరి ఎప్పుడు వస్తారు అంటే డిసెంబర్ ముప్పై ఒకటికి వస్తాను. జనవరి ఫస్ట్ నాడు ఇక్కడ ఉంటారా అన్న.
హ్మ్.
ఎందుకు ఉండను, ఏంటి సంగతి అన్నాను.
అంటే ఆ రోజు నుంచి నేను ధ్యానం మొదలు పెడదాం అనుకుంటున్నాను.
ఓకే.
జనవరి ఫస్ట్ నాడు మా ఇంట్లో ఒక పది మందిని పిలిచి ధ్యానం చెప్పి ఒక పది పిరమిడ్లు తయారు చేస్తాను. ఇంటింటికో పిరమిడ్ పది మందికి ఇచ్చేద్దాం ఫ్రీగా.
ఫ్రీగా.
పది పిరమిడ్లు తయారు చేసి ఆ పిరమిడ్ల కింద వాళ్ళు ధ్యానం చేయించాలి మీ సారథ్యంలో, ఇది సంగతి అన్న. ఆయన స్పీకర్ ఆన్ చేసుకుని మళ్ళీ చెప్పండి మళ్ళీ చెప్పండి అన్నాడు.
హ్మ్.
మళ్ళీ అదే మాట చెప్పి అక్కడ ఎగురుతున్నాడు అనమాట, డ్యాన్స్ వేస్తున్నాడట ఆయన.
ఓకే.
నేను కొట్టిన మేకు దిగింది, నేను కొట్టిన మేకు దిగింది అని చెప్పుకుంటున్నాడు ఆయన.
హ్మ్.
అంటే ఎన్నాళ్ళు బట్టి నా మీద ట్రై చేశాడు కదా.
అవునవును. కరెక్ట్.
అటువంటిది అంటే నేను ఒక కాంక్రీట్ లాంటి, చెక్కలో మేకు దిగ్గొట్టడం చాలా ఈజీ, కాంక్రీట్లో దిగుద్దా?
హ్మ్. దిగదు సార్. చాలా కష్టపడాలి.
దానికి చాలా కష్టం కదా.
అవును.
అటువంటి కాంక్రీట్ పిల్లర్ లాంటి నాకు మేకు దిగ్గొట్టాడు అనేది సుధాకర్ మీద నాకు చాలా గొప్ప రెస్పెక్ట్ పెరిగింది.
హ్మ్. రెస్పెక్ట్ పెరిగింది. యాహ్!
ఆయన కూడా చాలా సంతోషించాడు.
ఓకే.
జనవరి ఫస్ట్ నాడు వచ్చాడు. అంతకుముందు జనవరి ఫస్ట్ ప్రతి జనవరి ఫస్ట్నేమో నేను నాలుగైదు సీసాలు ఫుల్ సీసాలు పెట్టుకుని అందరినీ పిలిచి బాగా పెద్ద పార్టీ చేసేవాడిని. ఆ పార్టీ మానేసి మన పిరమిడ్ మాస్టర్లు పిరమిడ్లు ఈ వాతావరణాన్ని ఆ జనవరి ఫస్ట్ నాడు చేసే ఆ రోజు స్టార్ట్ చేశాను అనమాట వాతావరణం.
ధ్యానులను ఆహ్వానించారు. సో, ఆధ్యాత్మిక వాతావరణం జనవరి ఫస్ట్ రోజు మీ ఇంట్లో నెలకొంది.
ఇంక నేను ఆ రోజు నుంచి మందు మాంసం ముట్టుకోవడం ముందే మానేశాను. ఇక నుంచి వీటి జోలికి వెళ్ళకుండా కనిపించిన వాళ్ళందరికీ ఈ విషయం చెప్పాలి, ధ్యానం చెప్పాలి, ధ్యానం గురించి పైన ఇలా ఉందని చెప్పి చెప్పడం
సో, మీరు ధ్యానం చేయడమే కాకుండా ధ్యాన ప్రచారం చేయాలి, సేవ చేయాలన్న ఆలోచన వచ్చింది.
అనేది ఆ రోజునే వచ్చింది.
ఓకే.
ఆ రోజునే ఒక సెంటర్ ఇక్కడే కావాలి కావాలి.
మీ ఇంట్లోనే సెంటర్ కావాలనుకున్నారు.
అప్పటికి నాకు ఈ రెండు ఫ్లోర్లు లేవండి, కిందే
సో, అలా మొట్టమొదటిగా మీ ఇంట్లో పిరమిడ్ కట్టడంతో మీ పిరమిడ్ సేవాదల్లో ఒక సేవ ప్రారంభమైంది.
ప్రారంభమైందండి.
సో, మరి పిరమిడ్ కడుతున్నప్పుడు మీరు ఎదుర్కొన్న ఒడిదొడుకులేంటి? ఈ పిరమిడ్ ఎలా వచ్చింది సార్?
అసలు ఒడిదుడుకులనే లేవండి నాకేమీని.
ఓకే.
చాలా హ్యాపీగా ఆనందంగా నడిచిపోతుంది.
హ్మ్.
అసలు ఎంత బాగా ఇందులోకి రాగానే ఎంత ఆనందం ఎక్కువైపోయిందంటే, ఎందుకంటే అంతకుముందు జరిగిపోయిన గత సంవత్సరాలుగా జరిగిన ఆ బాధ అంతా పోయింది కదా.
హ్మ్.
మా శ్రీమతి అత్యుత్సాహం, ఇక మీరు ఎంతమందిని పిలవండి నేను వండి పెడతా, ఈ కార్యక్రమానికి ఎంతమందిని పిలిచినా నేను ఏం చేస్తా, మీ దీని దీని విషయంలో ఎంత ఖర్చు పెట్టినా సంతోషమే, ఇది సేవ, ఇది సేవ కదండి.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అప్పుడు నేను ఒక్కడనే ఖర్చు పెట్టి రోజుకో వెయ్యి పదిహేను వందలు ఖర్చు పెట్టేటోడిని.
అవును.
ఆ వెయ్యి పదిహేను వందలు ఇక్కడ పది మందిని పిలిచి వీళ్ళకి పది మందికి ఏర్పాటు చేసి భోజనం పెట్టి ప్రసాదం పెట్టి మంచి ధ్యానం చేపించి వాళ్ళకి ఒక జ్ఞానం గురించి తెలిసిన మాస్టర్ని పిలిచి ఆ జ్ఞానం గురించి తెలిసిన మాస్టర్ని పిలిచి పిలిచి జ్ఞానం చెప్పించడం, ఈ కార్యక్రమాలు చేస్తాం వల్ల ఎంత ఎనర్జీ, ఎంత సంతోషం ఉంటుంది.
ఓకే.
దానికి మా పిల్లలు కానీ మా భార్య కానీ ఫుల్ సపోర్టు, మామూలు సపోర్ట్ కాదు.
అందరు ఫుల్ సపోర్ట్.
ఎంత ఇదివరకంటే తిట్టేవారండి నన్ను.
ఓకే.
మా భార్య కూడా నన్ను తిట్టేది, చిచ్చి నువ్వు జీవితంలో బాగుపడవు, ఇంత అన్యాయంగా ఇంత దారుణంగా ఎవరు ఉండరు నీలాగాని బాగా తిట్టేవారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకున్న ఆ ఎఫ్ ఆ లోపల ఆ బాధ అలాంటిది.
బాధ. హ్మ్.
అది నాకు కూడా తెలిసేది కాదు, ఇప్పుడు తెలుస్తుంది. అలాంటి పని పరిస్థితుల్లోంచి నేను ఇందులోకి వచ్చానంటే ఈ ధ్యానం చెప్పిన పత్రికి పత్రిజీ అప్పట్లో నేను ఎంత లైట్గా తీసుకున్నానో, ఎగతాళిగా కొడుతున్నారు గురువుగారు, వాళ్ళని గురువైన వాడు కొట్టడు కదా అని ఈయన ఏదో అని ఆయన బాధపడే ఉండేది కోపం. కానీ తర్వాత పత్రిజీ కాన్సెప్ట్లు అన్నీ కూడా ఈ శాకాహారం గురించి, ఈ ఎవరిని కూడా ఎవరిని నువ్వు కంప్లైంట్ చెప్పొద్దు వాళ్ళ మీద, no complaint No judgement, ఇవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్ అండి.
పత్రిజీ విన్న తర్వాత No complaints, no judgements. హ్మ్.
ఏ గురువులు చెప్పలేదు ఇవన్నీ. మన గురువు గారు చెప్పిన ఈ పత్రిజీ చెప్పిన ఈ శాకాహారం గురించి కానీ ఇలాంటి నో కంప్లైంట్ నో జడ్జ్మెంట్, ఈ నో ఈ సూసైడ్ ఇలాంటివన్నీ కూడా గురువులు చెప్పలేదండి.
అవును.
చాలా చూసాం కదా, గుడికి వెళ్తే వాళ్ళు చేసే దక్షిణ కోసమో లేకపోతే మనం ఏదో నుంచుంటే మంత్రాలు చదవడం ఇయే తప్ప ఇవన్నీ మనకేం తెలిసే కాదు.
ఎస్.
వెళ్ళిపోయాం, భక్తిగా దండం పెట్టుకున్నామా, నా గోత్రనామాలు చదివేసాడా లేదా అక్కడ, ఇదే. కానీ జ్ఞానం అనేది ఏమీ ఎక్కలేదు బుర్రలోకి.
ఓకే.
ఇందులోకి వచ్చినాక కొద్దిగా గొప్ప ఈ సీడీలు ఈ సార్ కాన్సెప్ట్లు అర్థమైపోయింది.
సార్ కాన్సెప్ట్స్ వినడం వల్ల చక్కటి జ్ఞానం వచ్చింది అంటారు.
ఇక దాని తర్వాత ఇక మనం చేసేదంతా
సార్ మరి మీరు అంతా నాన్ వెజ్ తినేవాళ్ళు, మీరు వెజిటేరియన్‌లోకి వచ్చిన తర్వాత ఆ వెజిటేరియన్ని స్ప్రెడ్ చేయడానికి మీరు ఎలాంటి కార్యక్రమాలు చేశారు?
కా వెజిటేరియన్ గురించి కార్యక్రమాలు ఏముంటుంది ఏముంటుందండి. ఇక నేను శ- బ్రహ్మాండంగా శాకాహారం గురించి తెలుసుకున్న తర్వాత, ఈ జీవహింస మహాపాపం అని తెలుసుకున్న తర్వాత, ఆ మూగజీవాలను మనం ఏమీ చంపకూడదు, వాటిని కాపాడాలి అని తెలుసుకున్న తర్వాత శాకాహారాలంటే రోడ్ల వెంబడి తిరగడం ఏంటి అనేది ఒకప్పుడు ఉండేది నాకు, నేను రాకముందు.
శాకాహార ర్యాలీస్. హ్మ్. వేరే వాళ్ళు చేస్తున్నప్పుడు మీరు అనుకునేవాళ్ళు.
అప్పుడు నాకు వీళ్ళు కొంచెం ఓవర్ చేస్తున్నారు, రోడ్ల వెంబడి ఈ అరుపులు ఎందుకు, వాళ్ళకి ఎందుకు, ఎవడు తినేది ఆడు తింటాడు, వీళ్ళకి ఎందుకు అనేవాడిని.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను ఈ ఈ విశిష్టత అంతా తెలిసినాక, ఒక ప్రాణి విలువ ఎంతో ప్రాణి విలువ ఎంతో తెలిసాక మేకని కోసేటప్పుడు చూశాను, కోడిని కోసేటప్పుడు చూశాను, అది బాధపడేది ఇదంతా వీళ్ళు చెప్పినాక తెలుసుకున్న తర్వాత ఇది తప్పు, దాని గురించి మనం సపోర్ట్ చేయాలని శాకాహార ర్యాలీలు చేసినప్పుడల్లా నేను అందులోకి వెళ్ళడం, కొత్తగా వెళ్ళిన తర్వాత కొన్ని ర్యాలీలు చేసిన తర్వాత దానికి మేమే మీదేసుకుని ర్యాలీలు చేద్దామని చెప్పేసి కొత్తగూడెంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో, ఈ సిటీకి చుట్టుపక్కల ఎక్కడెక్కడెక్కడ ర్యాలీలు జరిగినా అందులో పాల్గొనడం, దానికి ఏదైనా సపోర్ట్ చేయడం మనం చేసుకుంటూ వస్తున్నామండి.
మీరు మీరే ప్రారంభించారనమాట. హ్మ్. సో, అలా చేస్తూ వచ్చారు. సార్ మరి Pyramid Sevadalలో వన్ ఆఫ్ the మెంబర్‌గా మీరు ధ్యానంలోకి రావడంతోనే గొప్ప సేవ చేశారు. మీ ఇంట్లో పిరమిడ్ కట్టుకున్నారు, శాకాహార ర్యాలీలు తీశారు. సో, మరి భవిష్యత్తులో మీరు ఏదైనా Pyramid Sevadal అధ్యక్షులుగా కొత్తగూడెం నుండి భవిష్యత్ ప్రణాళిక ఏదైనా ఉందా సార్?
ఈ ఈ ఇక్కడ ఈ ఈ వన్ నాట్ ఎయిట్ పిరమిడ్ ధ్యాన సదనాన్ని మేము కొత్తగూడెంలో నిర్మించుకున్నాం. అది మా ఇల్లునే చేసుకున్నాం.
ఓకే.
దీనికోసమే నేను ఈ ఇల్లుని మళ్ళీ కొంచెం రెడీ చేసి డెవలప్ చేసి దీనికోసం ఇక్కడ ఏర్పాటు చేసాం.
డెవలప్ చేయడం అంతా చేశారు.
ఇది సరిపోవట్లేదు జానులకి, ఇది సరిపోవట్లేదు, ఎక్కువ వస్తున్నారు.
ఓ ఇది సరిపోవట్లేదు. జనాలు ఎక్కువొస్తున్నారు. ఓకే.
ఏదో అక్కడక్కడ పలస పలసగా వచ్చేవాళ్ళు ఇది వంద మంది వస్తున్నారు, వారం వారం వస్తున్నారు, కానీ సరిపోవట్లేదు.
ఓకే. హుహు.
కానీ దీన్ని ఇలాగ ఆపేస్తే కుదరదు, దీంతో దీంతోటే సరిపెట్టుకుంటే కుదరదు అని మాకు ఎప్పటి నుంచో నాకు మా మిత్రుడు ఇందులోకి వచ్చినాక నాకు శరత్ గారని కొత్తగూడెంలో ఆయన నాకంటే సీనియర్ పిరమిడ్ జానంలో, వారు నాకు తోడయ్యారు.
హ్మ్. ఒక ఆలోచనుంది. హ్మ్.
వారు ఎక్కడెక్కడో తిరిగి ఏదైనా సరైన సెంటర్ దొరికితే బాగుండు, నేను ఎక్కడ దాంట్లో సరిగా ఆ, ఉండలేకపోతున్నాను, ఎక్కడ మంచి ప్లాట్ఫామ్ దొరకట్లేదనే సమయంలో నేను తగలడం ఆయనకి చాలా ఇదయ్యి నాకు ఫుల్ సపోర్ట్గా ఆయన వచ్చారు.
ఓకే.
ఇప్పుడు ఆయన నేను ఈ కొత్తగూడెం మా ఇంట్లో ఇది జరుపుతున్నాము. ఇప్పుడు ఇద్దరం కలిసి ఇంకా పెద్దగా ఏదైనా చేద్దామని చెప్పేసి నేను ప్రతి సంవత్సరం వన్ నాట్ ఎయిట్ pyramid ధ్యాన సదన్ వార్షికోత్సవం చేస్తాను. నాలుగు సంవత్సరాలు బట్టి ప్రతి సంవత్సరం చేస్తాను.
ఓకే.
మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ నాడు వార్షికోత్సవం ప్రోగ్రామ్ చేసినప్పుడు ఒక ఫంక్షన్ హాలే తీసుకున్నాం. అంటే దాదాపు పదిహేను వందల మందికి భోజనం పెట్టి ప్రోగ్రామ్ టూ డేస్ చేసామండి.
ఓకే. భోజనం పెట్టారు. ధ్యానం చేశారు. హ్మ్.
ఒక కడతాల్లో ధ్యాన మహాచక్రంలో ఒక ఒక స్టేజ్ ఆ రోజు ప్రోగ్రామ్ ఎలాగుంటుందో మార్నింగ్ నుంచి నైట్ టెన్ వరకు అదే డిజైన్ తోటి మేము ఇక్కడ చేసాం.
ఓకే. Wonderful sir.
అలా చేసిన రోజున ఒక ఫంక్షన్ హాల్ తీసుకుని నలక రోజుకి నలభై వేలు కిరాయి ఇచ్చి అంత కాస్ట్ పెట్టి తీసుకున్నాం.
హ్మ్. ఓకే.
ఈసారి మళ్ళీ వార్షికోత్సవం చేసుకున్నట్టు నాకు సొంత ప్లేస్ మన మన సొంత ప్లేస్లో చేసుకోవాలని ఒక చిన్న సంకల్పం పెట్టుకున్నాము.
హ్మ్.
అది జరిగిన ఒక పదిహేను ఇరవై రోజులకే ఒక స్థలం అమ్మడానికి ఒకటి మాకు ఆఫర్ వచ్చింది.
వచ్చి ఓకే.
అసలు మా దగ్గర డబ్బులు లేవండి, కానీ స్థలం ఆఫర్ వచ్చింది కదా ఒకసారి చూసొద్దాం అది ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి అక్కడికి వెళ్ళాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళగానే ఈ స్థలం మనదే అనే ఒక ఫీల్ వచ్చింది.
ఓకే.
చెప్పండి ఎంతో అన్నాం. చెప్పాడు ఆయన, అంత కాదు ఇంత అన్నాం. సరే అన్నాడు. సరే నీకు ఏదో సాయంత్రం ఇంత ఇస్తాం అడ్వాన్స్ అని చెప్పాం. అడ్వాన్స్ ఎక్కడో కింద మీద పడితే ఇచ్చాము. ఆయనకి అడ్వాన్స్ కట్టాం. ఇప్పటికి ఐదు నెలలు పూర్తి అయిపోయిందండి. ఐదు నెలల వచ్చింది.
ఒక ప్లేస్ అయితే తీసేసుకున్నారు. ఒక అద్భుతమైన పిరమిడ్ రాబోతుందన్నమాట.
ఒక మూడు వేల గజాలు తీసేసాం. అందులో ఒక అద్భుతమైన పిరమిడ్, ఒక పెద్ద హాలు, ఒక రెండు వందల మంది ఇప్పుడు ప్రస్తుతం రెండు వందల మంది కూర్చునే సిట్టింగ్ తోటి ఒక హాల్ తయారవుతుందండి.
ఓకే. ఓకే.
తొందరలో ఈ ఈ సెంటర్ నుంచి ఆ సెంటర్కి షిఫ్ట్ చేసి షిఫ్ట్ అవుతామండి.
షిఫ్ట్ అవుతారు.
ఇక ఎప్పుడు ధ్యానం, ధ్యానులకి భోజనం ఏర్పాటు, శాకాహారాలు జరపడం, ఏదైనా ఈ దీనికి ధ్యానానికి సంబంధించిన ఏ ప్రోగ్రాం వచ్చినా మేము దానికి సేవ చేయడానికి నేను నా భార్య రెడీగానే ఉన్నాం.
సో ధ్యాన కార్యక్రమాలు చేయడం రెడీగా ఉన్నారు. Thank you sir. మరి నిజంగా ఎక్కడి నుండి మీ ప్రయాణం మొదలైంది, మీరు ఎలా మారారు, మారిన మీరు అంతటితో ఆగిపోకుండా ఒక చక్కటి సేవతో ఎలా ముందుకెళ్తున్నారు, భవిష్యత్ మీ ప్రణాళిక ఏంటి Pyramid Sevadal నుండి అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you sir. Thank you so much.
Thank you అండి. నమస్కారం.
సో విన్నారు కదండి, మరి పిరమిడ్ సేవాదల్లో మరి వన్ అంతకుముందు సేవాదల్లోకి రాకముందు కూడా సారు ధ్యానంలోకి రావడం, వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళ ఇంట్లోనే పిరమిడ్ నిర్మించుకోవడం, అంతటితో ఆగకుండా ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీలు కూడా తీశారు. మరి ఇప్పుడు Pyramid Sevadal అధ్యక్షులుగా ఆయన ఒక చక్కటి పిరమిడ్ని నిర్మించాలని సంకల్పం చేసుకొని ఒక ల్యాండ్ని తీసుకోవడం, భవిష్యత్తులో అక్కడ ఒక అద్భుతమైన పిరమిడ్ని కూడా నిర్మించాలనుకుంటున్నారు. సో మరొక Pyramid Sevadal కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.